శ్రీ గురుభ్యో నమః. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి. ఈ సందర్భంగా ఆయన గురించి కొంచెం తెలుసుకుందాం. స్వామి వివేకానంద పరిచయం అవసరం లేని పేరు. ఇతని పూర్వనామం నరేంద్రనాథ్ దత్త. రామకృష్ణ పరమహంస గారి ప్రియ శిష్యుడు. వేదాంత యోగతత్వ శాస్త్రములలో సమాజంపై అత్యంత ప్రభావం కలిగించిన ఒక ప్రఖ్యాత ఆధ్యాత్మిక నాయకుడు. హిందూ తత్వ చరిత్ర భారతదేశ చరిత్రలోనే ఒక ప్రముఖ వ్యక్తి. రామకృష్ణ మఠం వ్యవస్థాపకుడు. సుసంపన్నంగా విరాజిల్లవలసిన మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లలో బ్రతుకుతున్న కాలం అది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం దేశభక్తికి నిలువెత్తు రూపం ఆయన. కుల మత లింగ జాతి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన ఆదర్శం. భారతదేశంలోని యువతకు ఆయన ఒక స్ఫూర్తి. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకులు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధులను చేయగలిగిన ఒక గొప్ప వక్త. ఆయన జీవించింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే. కానీ మరొక వెయ్యి సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని తనదైన ముద్రను వేశారు. అలాంటి మహనీయుడి గురించి, ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల గురించి, భారతదేశపు గొప్పతనాన్ని ప్రపంచమంతా ఎలా చాటారు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన ఒక ఉన్నత కుటుంబంలో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండే రోజూ ధ్యానం చేసేవారు. బాలుడిగా ఉన్నప్పుడు చాలా ఉల్లాసంగా ఉండేవారు. నరేంద్రనాథ్ దత్తా అల్లరి పనులు ఎక్కువగా చేసేవాడు. సన్యాసుల పట్ల, యోగుల పట్ల అపరిమితమైన ప్రేమను కనబరిచేవాడు. ఎవరు ఏదడిగినా లేదనకుండా ఇచ్చేవాడు. పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది అన్నట్లు చిన్నప్పటి నుండే అతనికి నిస్వార్థ గుణం, ఔదార్య గుణాలు అలవడ్డాయి. నరేంద్రుడు ఆటల్లోనూ చదువులో కూడా ముందుండేవాడు. ఏకసంతాగ్రాహి. పాఠాన్ని ఒక్కసారి చదివితే మొత్తం గుర్తుంచుకునేవాడు. అతని జ్ఞాపక శక్తి అమోఘమైనది. పద్దెనిమిది వందల ఎనభై వరకు మెట్రికులేషన్ పరీక్ష, ప్రవేశ పరీక్ష ఉత్తీర్ణుడై కళాశాలలో చేరాడు. రోజురోజుకు అతనికి జ్ఞానదృష్ట అధికం కాసాగింది.
దైవం గురించి తెలుసుకోవాలని పరమ ఆసక్తితో ఉండేవాడు. చరిత్ర, సైన్సుతో పాటు పాశ్చాత్య తత్వశాస్త్రాన్ని కూడా అవపాసన పట్టాడు. అలా చదువులో ముందుకు వెళ్తున్న కొద్దీ అతని మదిలో అనుమానాలు, సందేహాలు, అస్పష్టత ఎక్కువ కాసాగాయి. అలా మూఢనమ్మకాలన్నింటినీ విడిచిపెట్టినప్పటికీ సత్యాన్ని మాత్రం కనుగొనలేకపోయాడు. నరేంద్రుడు తనకు వచ్చిన సందేహాలన్నీ అనేక పండితుల ముందు వెలిబుచ్చాడు. వారంతా వాదనలలో ఆరితేరినవారు. కానీ వారి వాదనలు ఏవి నరేంద్రుణ్ణి సంతృప్తిపరచలేకపోయాయి. వారు ఆలోచిస్తున్న మార్గం కూడా వివేకానందుడికి నచ్చలేదు. అందున వారెవరికీ భగవంతునితో ప్రత్యక్ష అనుభవం లేదు. ఒకరోజు కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి విలియం హేస్టీ పాఠం చెప్తూ పారవస్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు. కానీ అది ఆయనకు సాధ్యం కాదు. అప్పుడు ఆయన ఈ పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వర్లో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయన్ను కలవమని చెప్పారు. అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్ వెళ్ళాడు. రామకృష్ణ పరమహంస కాళికాదేవికి మహాభక్తుడు. తన మిత్రులతో కలిసి రామకృష్ణ పరమహంసను కలవడానికి దక్షిణేశ్వర్ వెళ్ళిన swamyvivekananda తన శిష్యులతో పాటు కూర్చొని ఉన్న రామకృష్ణ పరమహంసను చూచారు. ఆయన భగవంతుని గురించిన సంభాషణలో మునిగిపోయి ఉన్నారు. నరేంద్రుడు తన స్నేహితులతో పాటు ఒక మూలన కూర్చొని వారి సంభాషణను ఆలకించసాగాడు. ఒక్కసారిగా రామకృష్ణ పరమహంస దృష్టి నరేంద్రుడి మీదకు మళ్ళింది. అతని మనసులో కొద్దిపాటి కల్లోలం మొదలైంది. అతను సంభ్రమానికి గురయ్యారు. ఏవేవో ఆలోచనలు అతన్ని చుట్టుముట్టాయి. పాత జ్ఞాపకాలేవో అతన్ని తట్టి లేపుతున్నట్లుగా ఉంది. కొద్దిసేపు అలాగే నిశ్చలంగా ఉన్నాడు. నరేంద్రుడి ఆకర్షణీయమైన రూపం, మెరుస్తున్న కళ్ళు ఆయన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. నువ్వు పాడగలవా అని నరేంద్రుణ్ణి ప్రశ్నించారు. అప్పుడు నరేంద్రుడు రెండు బెంగాలీ పాటలు గానం చేశారు. రామకృష్ణులు ఆ పాటలు వినగానే అదో విధమైన తాదాత్మ్యంలోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తరువాత నరేంద్రుణ్ణి తన గదిలోకి తీసుకువెళ్ళాడు. చిన్నగా నరేంద్రుడి భుజం మీద తట్టి ఆయనతో ఇలా అన్నాడు, ఇంత ఆలస్యమైందేమి? ఇన్ని రోజులుగా నీకోసం చూసి చూసి అలసిపోయాను. నా అనుభవాలన్నింటినీ ఒక సరైన వ్యక్తితో పంచుకోవాలనుకున్నాను. నీవు సామాన్యుడవు కాదు, సాక్షాత్తు భూకి దిగివచ్చిన దైవస్వరూపుడవు. నీ గురించి నేనెంత తపించానో తెలుసా అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఆయన ప్రవర్తన నరేంద్రుడికి వింతగా తోచింది. ఆయనకు పిచ్చేమో అనుకున్నాడు. నీవు మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తావు అని అడిగారు రామకృష్ణులు.
తప్పించుకుందామని చూస్తున్న నరేంద్రుడు అందుకు సరే అన్నాడు. అతను బోధన పూర్తయ్యాక, మీరు భగవంతుణ్ణి చూశారా అని ప్రశ్నించాడు. అవును, చూశాను. నేను నిన్ను చూసిన విధంగానే ఆయన్ను చూశాను, ఆయనతో మాట్లాడాను కూడా అన్నారు. అవసరమైతే నీకు కూడా చూపించగలను, కానీ భగవంతుణ్ణి చూడాలని ఎవరు తప్పించిపోతున్నారు అన్నాడు ఆయన. ఇప్పటిదాకా ఎవరు తాము భగవంతుని చూశామని చెప్పలేదు, కానీ ఇతను మాత్రం నేను భగవంతుని చూశాను అని చెప్తున్నాడు. ఎలా నమ్మడం? అవగాహన లేనిదే ఏ అభిప్రాయం ఏర్పరచుకోకూడదు అని మనసులో అనుకున్నాడు నరేంద్రుడు. ఒక నెల రోజులు గడిచాయి. నరేంద్రుడు ఒక్కడే దక్షిణేశ్వర్కు వెళ్ళాడు. రామకృష్ణుల వారు మంచం మీద విశ్రాంతి తీసుకుంటున్నారు. నరేంద్రుణ్ణి చూడగానే చాలా సంతోషించారు. మంచం మీద కూర్చోమన్నారు. అలాగే ధ్యానంలోకి వెళ్ళి ఒక కాలును నరేంద్రుడి ఒడిలో ఉంచారు. మరుక్షణం నరేంద్రుడికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయినట్లు అనిపించింది. అతనికేదో అయిపోతున్నట్లుగా అనిపించసాగింది. నన్నేం చేస్తున్నావు? నా తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారు, నేను మళ్ళీ వారి వద్దకు వెళ్ళాలి అని అరిచాడు. రామకృష్ణుల వారు చిరునవ్వు నవ్వుతూ ఈ రోజుకి ఇది చాలు అని చెప్పి తన కాలును వెనక్కి తీసుకున్నారు. నరేంద్రుడు మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. రోజులు గడిచే కొద్దీ రామకృష్ణ పరమహంస పట్ల ఈయనకు ఉన్న భావం మారసాగింది. నరేంద్రుడి గొప్పదనాన్ని తెలుసుకోవడానికి రామకృష్ణుల వారికి ఎంతో సమయం పట్టలేదు. కాళికాదేవి అతన్ని మార్గనిర్దేశం చేసింది. కానీ నరేంద్రుడు మాత్రం ఆయన్ను పరీక్షించే వరకు గురువుగా నిర్ణయించుకోకూడదు అనుకున్నాడు. భగవంతుని గురించి తెలుసుకోవాలంటే స్త్రీ ధన వ్యామోహాల్ని విడనాడాలని చెప్పేవాడు. నరేంద్రుడు ఆయనకు ప్రియతమ శిష్యుడు. అలాగని నరేంద్రుడు చెప్పిన అన్ని విషయాలతో రామకృష్ణ పరమహంస ఏకీభవించేవారు కాదు. విగ్రహారాధన చేసేవారిని నరేంద్రుడు బాగా విమర్శించేవాడు. అద్వైతాన్ని కూడా వ్యతిరేకించేవాడు. అలౌకిక అనుభవాల మీద అంతగా నమ్మకం లేదు. అహం బ్రహ్మాస్మి అలాంటి వాక్యాలు అతన్ని అంతగా ప్రభావితం చేసేవి కావు. కానీ ఎప్పటికప్పుడు రామకృష్ణుల వారు నరేంద్రుని సరైన మార్గంలో తీసుకువచ్చేవారు. నరేంద్రుడు నెమ్మదిగా ప్రాపంచిక సుఖాలపై వ్యామోహం తగ్గి సన్యాసం వైపు మొగ్గు చూపడం ప్రారంభించాడు. అది అతని తల్లిదండ్రులకు తెలియవచ్చింది. అప్పుడు అతను బిఏ పరీక్షకు తయారవుతున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బిఏలో ఉత్తీర్ణుడయ్యాడు. తరువాత వారి తండ్రి మరణించగానే ఆ కుటుంబాన్ని పేదరికం ఆవరించింది. ఇక తప్పక నరేంద్రుడు ఉద్యోగం కోసం కాళ్ళరిగేలా తిరిగాడు.
రోజుకు ఒక్క పూట భోజనం దొరకడం కూడా గగనమైపోతుంది. చాలా రోజులు అతను పస్తులు ఉండి తల్లికి, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు తిండి పెట్టేవాడు. తను స్నేహితులతో కలిసి తిన్నట్లు అబద్ధం చెప్పేవాడు. కొన్నిసార్లు ఆకలితో కళ్ళు తిరిగి వీధిలో పడిపోయేవాడు. ఇంత దురదృష్టం తనను వెంటాడుతున్నా ఎన్నడూ భగవంతుని మీద విశ్వాసం కోల్పోలేదు. నీవు కాళికాదేవికి, సాటి ప్రజలకు సేవ చేయాల్సిన వాడివి, నీవు ధైర్యంగా ఉండాలి అంటూ రామకృష్ణులు ఓదార్చేవారు. కొద్ది రోజుల పాటు విద్యాసాగర్ పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాడు. ఇప్పుడు కుటుంబానికి కనీసం తినడానికి తిండైనా దొరుకుతున్నది. బోధకుడిగా పనిచేస్తూనే తన న్యాయ విద్యను కొనసాగించాడు. గురువుగారి ఆరోగ్యం క్షీణించి ఆయనకు గొంతు క్యాన్సర్ సోకింది. నరేంద్రుడు తన ఉద్యోగం, చదువు రెండూ మానేసి గురు శుశ్రూషలో మునిగిపోయాడు. రామకృష్ణుల వారికి సమయం సమీపిస్తోంది. చివరి రోజున ఆయన నరేంద్రుడిని పిలిచి మృదువుగా తాకి తన ఆధ్యాత్మిక శక్తులన్నింటినీ నరేంద్రుడికి ధారపోసి ఇలా అన్నారు. నరేన్, ఇప్పుడు నీవు సర్వశక్తిమంతుడవు. వీళ్ళంతా నా బిడ్డల వంటి వారు. వీరిని చూసుకోవాల్సిన బాధ్యత నీదే అన్నారు. నరేంద్రుడి హృదయం బాధతో నిండిపోయింది. గదిలో నుండి బయటికి వెళ్ళిపోయి చిన్నపిల్లాడిలా దుఃఖించడం మొదలుపెట్టాడు. రామకృష్ణుని వారు వెళ్ళిపోయిన తర్వాత అతను శిష్యులు అందరూ కలిసి బర్నగూర్లో ఒక అద్దె ఇంట్లో నివాసం ప్రారంభించారు. ఆ ఇల్లు చాలా పాతది అయినప్పటికీ నగరం యొక్క ధ్వనులకు చాలా దూరంగా గంగానది ఒడ్డున ఉండేది. అక్కడ నుండి రామకృష్ణుల వారి సమాధి చాలా దగ్గరగా ఉండేది. అక్కడే రామకృష్ణ మఠం స్థాపించడం జరిగింది. అక్కడ ఉన్న యువ సన్యాసులకు రెండే లక్ష్యాలు ఉండేవి: ప్రజలకు సేవ చేయడం, ముక్తిని సాధించడం. కొద్దిమంది యువకులు తమ కుటుంబాలని వదిలిపెట్టి సన్యాసులుగా మారారు. నరేంద్రుడు సన్యాసం స్వీకరించి వివేకానందుడిగా మారాడు. ఆ మఠానికి నాయకుడయ్యాడు. ఆ యువ సన్యాసులు తిండి బట్టా గురించి పెద్దగా ఆలోచించేవారు కాదు. ఉపవాసం ఉన్నప్పుడు కూడా తమ చదువును, ధ్యానాన్ని నిర్లక్ష్యం చేసేవారు కాదు. నరేంద్రుడు వారికి సంస్కృతాన్ని బోధించేవాడు. అక్కడికి విచ్చేసే సందర్శకులకి గురువుగారి బోధనలు విడమర్చి చెప్పేవాడు. భారతదేశాన్ని తన గృహంగా భావించి అక్కడి ప్రజలను సోదర సోదరీమణులుగా భావించి దురదృష్టవంతులైన వారి కన్నీళ్లు తుడవడం అతనికి ఎంతో ఆనందాన్ని కలిగించే పనిగా మారింది. దేశమంతా పర్యటించాడు. తనకున్న ఆస్తి అంతా ఒక కాషాయ వస్త్రము, ఒక కమండలము, శిష్యగణము మాత్రమే. ఈ పర్యటనలో అతడు ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించాడు. ఆధ్యాత్మిక చర్చలతో, పవిత్ర కార్యాల గురించిన చర్చలతో సమయం గడిపేవాడు. చాలా దూరం కాలినడకనే వెళ్ళేవాడు.
ఎవరైనా రైలు ప్రయాణానికి టికెట్టు కొనిస్తే రైల్లో ప్రయాణం చేసేవాడు. చాలాసార్లు తన దగ్గర డబ్బు లేక పస్తుండవలసి వచ్చేది. మైసూర్లో స్వామికి దివాను శేషాద్రి అయ్యర్, మైసూరు మహారాజా వారితో పరిచయం ఏర్పడింది. పండితుల సభలో స్వామీజీ సంస్కృతంలో చేసిన ప్రసంగం మహారాజా వారిని ముగ్ధుల్ని చేసింది. నేను అమెరికా వెళ్ళి అక్కడ వేదాంతాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాను అని స్వామీజీ మైసూర్ మహారాజుతో అన్నారు. అయితే ఖర్చులన్నీ నేను భరిస్తాను అన్నాడా మహారాజు. స్వామీజీ ఆయనకు కృతజ్ఞతలు తెలిపి సమయం వచ్చినప్పుడు తప్పకుండా అతని సహాయం తీసుకుంటానని చెప్పి సెలవు తీసుకున్నాడు. తర్వాత స్వామీజీ భాస్కర సేతుపతి పరిపాలిస్తున్న రామనాడును సందర్శించారు. అక్కడ రాజు అక్కడి రాజు స్వామీజీని మిక్కిలి గౌరవించాడు. మీరు అమెరికాలో జరగబోవు సర్వమత సమ్మేళనానికి తప్పకుండా హాజరవ్వాలి, అందుకయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను అన్నాడు. దాన్ని గురించి తప్పకుండా ఆలోచిస్తానని అతనికి మాట ఇచ్చి అక్కడి నుండి రామేశ్వరానికి వెళ్ళి చివరకు కన్యాకుమారి చేరుకున్నారు. కొద్ది దూరం ఈదుకుంటూ వెళ్ళి ఒక రాయి మీద కూర్చున్నారు. పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ భారతదేశపు ఆధ్యాత్మిక విలువల్ని వారికి వివరించడం తన ప్రథమ కర్తవ్యంగా పెట్టుకున్నాడు. తరువాత స్వదేశానికి తిరిగి వచ్చి నిద్రపోతున్న భారత జాతిని మేల్కొల్పాలి అనుకున్నాడు. ఆయన ప్రయాణానికి ఖర్చుల నిమిత్తం దేశం నలుమూలల నుంచి విరాళాలు వచ్చిపడ్డాయి. కానీ ఆయన మాత్రం తన ప్రయాణానికి ఎంత కావాలో అంతే స్వీకరించి మిగిలిన ధనాన్ని దాతలకు తిరిగి ఇచ్చివేశారు. ఆయన ఎక్కిన నౌక బొంబాయి తీరం నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటిన బయలుదేరింది. జూలై నెలలో స్వామి చికాగో నగరానికి చేరుకున్నారు. సర్వమత సమ్మేళనాన్ని గురించి వాకబు చేశారు. అప్పటికి ఆ సదస్సుకు మూడు నెలల వ్యవధి ఉంది. చికాగో నగరం చాలా ఖరీదైన నగరం కావడంతో స్వామీజీ బోస్టన్ నగరానికి వెళ్ళారు. దారి మధ్యలో ఒక మహిళ స్వామికి పరిచయమైంది. ఆయనతో కొద్దిసేపు మాట్లాడగానే ఆమెకు ఆయన గొప్పతనం ఏమిటో అర్థమైంది. ఆయన సామాన్యుడు కాదని తెలిసి కొద్ది రోజులు ఆమె ఇంట్లో బస చేయమని కోరింది. స్వామీజీ అందుకు అంగీకరించారు. అప్పుడప్పుడు చుట్టుపక్కల జరిగే చిన్న సభల్లో ఉపన్యసించేవారు. వీటిలో ప్రధానంగా భారతీయ సంస్కృతి, హిందూ ధర్మం ప్రధాన అంశాలుగా ఉండేవి. నెమ్మదిగా చాలామంది పండితులు ఆయనకు మిత్రులయ్యారు. వారిలో ఒకరు జాన్ హెన్రీ రైట్. అతడు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో గ్రీకు విభాగంలో ఆచార్యుడు. సమ్మేళనానికి హాజరయ్యే సభ్యులంతా నిర్వాహకులకు పరిచయ పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది.
కానీ స్వామీజీ తమ పరిచయ పత్రాన్ని ఎక్కడో పోగొట్టుకున్నారు. అప్పుడు రైట్ పరిచయ పత్రాన్ని రాశాడు. ఆ పత్రంలో స్వామీజీ చాలామంది ప్రొఫెసర్ల కన్నా మంచి పరిజ్ఞానం కలవాడని రాసి పంపాడు. స్వామీజీ చికాగోకు తిరిగి వచ్చారు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున సదస్సు ప్రారంభమైంది. దేశ విదేశాల నుండి వచ్చిన వేలాది మంది ప్రతినిధులు అక్కడ చేరారు. వివేకానంద వారందరిలోకెల్లా చిన్నవాడు. అందరి సభ్యుల దగ్గర ఉన్నట్లు అతని దగ్గర ముందుగా తయారు చేసిన ఉపన్యాసం లేదు. అతని ప్రసంగాన్ని చివర్లో ఉంచమని అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశాడు. ఉపన్యసించడానికి ముందు గురువైన రామకృష్ణుల వారిని, సరస్వతీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. ఆయన ఉపన్యాసం ఇలా మొదలైంది. అమెరికా దేశపు ప్రియ సహోదరులారా అని స్వామీజీ అనగానే సభ మూడు నిమిషాల పాటు చప్పట్లతో దద్దరిల్లింది. శబ్దం ఆగిన తర్వాత తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. అక్కడున్న ప్రతి ప్రతినిధి స్వామీజీ ప్రసంగాన్ని ప్రశంసించారు. వార్తాపత్రికలు అతని వ్యాసాన్ని ప్రముఖంగా ప్రచురించాయి. అక్కడి ప్రజలకు అతడు ఆరాధ్యుడయ్యాడు. అతను మాట్లాడడానికి లేచాడంటే చాలు చెవులు చిల్లులు పడేలాగా శబ్దంతో చప్పట్లు దద్దరిల్లేవి. కొన్ని సంస్థలు సభ జరుగుతున్నప్పుడు మధ్యలోనే తమ సంస్థకు ఆహ్వానించేవి. అనతి కాలంలోనే స్వామీజీకి ప్రపంచ ప్రఖ్యాతి లభించింది. ఎక్కడికి వెళ్ళినా స్వామీజీ తన ప్రసంగంలో భారతదేశపు విలువల్ని చాలాసేపు వివరించేవారు. చరిత్ర అయినా, సామాజిక శాస్త్రమైన, తత్వశాస్త్రమైన, సాహిత్యమైన ఎటువంటి తడబాటు లేకుండా ఉపన్యసించేవాడు. కొత్త అవతారం, హిందూ మతాన్ని చక్కగా తెలపగల నైపుణ్యం, వికాసవంతమైన వ్యక్తిత్వం, ఈ మూడు గుణాలతో ఆయన అందరి హృదయాలను గెలవగలిగాడు. వాదనలలో ఆయన్ను గెలవగలిగిన వారు లేరు. ఆయన ఆంగ్ల నైపుణ్యం అపారం. అటువంటి మనిషి యుగానికి ఒక్కరే పుడతారు. ఆయన్ను సజీవంగా చూస్తూ ఆయన బోధనలను వినడం మనం చేసుకున్న పుణ్యం అని ఒక పత్రిక వ్యాఖ్యానించింది. స్వామీజీ కృషి వల్ల ఒక్క అమెరికాలోనే కాకుండా అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలోనూ భారతదేశం పట్ల గౌరవం ఏర్పడింది. అతను ఎక్కడ ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్ళినా జనం గుమిగూడి ఎంతో ఓపికగా ఎదురుచూసేవారు. ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఆయన్ను తమ ఇళ్లకు ఆహ్వానించి ఆదరించేవారు. ఇంగ్లాండ్ నుండి కూడా ఆయనకు ఆహ్వానం లభించింది. ఆయనకు అక్కడా ఘన స్వాగతం లభించింది. వార్తాపత్రికలు ఆయన ఘనతను, వాగ్ధాటిని శ్లాఘించాయి. ఎంతోమంది ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యులు సిస్టర్ నివేదితగా మార్పు చెందిన మార్గరెట్ నోబుల్. తర్వాత ఆమె భారతదేశానికి వచ్చి ఇక్కడే ఉండిపోయింది. నాలుగు సంవత్సరాల పాటు విదేశీ పర్యటన తరువాత స్వామీజీ తిరిగి భారతదేశానికి విచ్చేశారు. తిరిగి వచ్చేసరికి ఆయన కీర్తి దశ దిశలా వ్యాపించిపోయింది. జనవరి పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఏడున కొలంబోలో దిగగానే ఆయనకు చక్రవర్తికి లభించినంత స్వాగతం లభించింది. మద్రాసుకు చేరుకునేటప్పటికీ అభిమానులు రథం మీద లాగుతూ ఆయన్ని ఊరేగించారు. లెక్కలేనన్ని పూలమాలలు, సందేశాలు లభించాయి. ఎక్కడికి వెళ్ళినా ఆయన తమ గురువు చెప్పిన సందేశాన్ని వ్యాప్తి చేశారు. ఆయన దగ్గరకు మార్గదర్శకత్వం కోసం వచ్చే వారికి ఆధ్యాత్మిక విలువల యొక్క ప్రాధాన్యాన్ని ఆయన బోధించేవారు. అదే స్ఫూర్తితో, లక్ష్యంతో పద్దెనిమిది వందల తొంభై ఏడులో రామకృష్ణ మఠాన్ని స్థాపించాడు. తరువాత రెండు సంవత్సరాలలో గంగానది ఒడ్డున గల బేలూరు వద్ద స్థలాన్ని కొని మఠం కోసం భవనాల్ని నిర్మించాడు. ఈ మఠం తరువాత శాఖోపశాఖలుగా విస్తరించింది. స్వామి వివేకానంద ఎన్నో దివ్య ప్రబోధాలను అందించారు. గమ్యం చేరే వరకు ఆగవద్దు, జాగృతులు కండి. ఇది చాలామందిని ఉత్తేజపరిచిన వాక్యం. ఎటువంటి కష్టం వచ్చినా సరే గమ్యం చేరే వరకు ఆగకుండా పయనించమని ఆయన ఇచ్చిన పిలుపు ఎంతోమందికి చాలా బాగా ఉపయోగపడింది. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడవద్దు. ఘనమైన ఫలితాలు క్రమంగా సమకూరుతాయి. సాహసాన్ని ప్రదర్శించండి అని చెప్పారు. మీ సహచరులకు నాయకత్వం వహించే తలంపు వద్దు, వారికి మీ సేవలు అందించండి అని చెప్పారు. వందలో ఒకటిగా ఉండడానికి ప్రయత్నించమని చెప్పారు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా తిరిగి లేస్తున్నందుకు. ఈ ప్రపంచం బలవంతులకు మాత్రమే సహాయపడుతుంది. ఇలా స్వామీజీ అవిశ్రాంతంగా పనిచేయడం వలన స్వామి ఆరోగ్యం దెబ్బతింది. అమెరికాలోని అతని శిష్యుల అభ్యర్థన మేరకు మరలా అక్కడికి వెళ్ళారు. ప్యారిస్లోని సర్వమత సమావేశాల్లో పాల్గొని తిరిగి స్వదేశానికి వచ్చారు. రాను రాను అంతర్ముఖులయ్యారు. శరీరమైతే బలహీనంగా తయారైంది, కానీ ఆయన ఆత్మ మనసు మాత్రం చాలా చురుగ్గా వ్యవహరించేవి. జూలై నాలుగు పంతొమ్మిది వందల రెండున యథావిధిగా ఆయన రోజువారీ కార్యక్రమాలు నిర్వర్తించుకున్నారు. బేలూరు మఠంలో మూడు గంటల పాటు ధ్యానం చేశారు. శిష్యులకు శుక్ల యజుర్వేదం, సంస్కృత వ్యాకరణం, యోగాతత్వం మొదలైన అంశాల మీద బోధనలు చేశారు. భోజనం చేసిన తర్వాత కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. కొద్దిసేపటి తరువాత ఆయనకు చిన్న వణుకు లాంటిదేదో కలిగింది. తనను చూడ్డానికి వచ్చిన వారితోనూ శిష్యులతోనూ చాలా ఉల్లాసంగా నవ్విస్తూ గడిపారు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో బాగా అలసిపోయినట్లుగా కనిపించారు. చేతులలో సన్నగా వణుకు ప్రారంభమైంది. చిన్నగా లేచి కూర్చున్నారు. దీర్ఘంగా శ్వాస పీల్చి నెమ్మదిగా శాశ్వత నిద్రలోకి జారుకున్నారు.
మహాసమాధి ముందు బ్రహ్మరంధ్రం తెరుచుకోవడం వలన రక్తనాళాలు చిట్లి ఉండవచ్చని శిష్యులు భావించారు. ఆయన శిష్యులు తల్లిదండ్రులను కోల్పోయిన అనాథల వలనే దుఃఖించారు. వివేకానంద తన మరణం గురించి ముందుగా చెప్పినట్లే నలభై ఏళ్ల కంటే ఎక్కువ జీవించలేదు. ఆయన భౌతిక కాయాన్ని బేలూరులో గంగానది ఒడ్డున రామకృష్ణ పరమహంస అంత్యక్రియలు జరిగిన స్థలం ఎదురుగానే గంధపు చెక్కలపైన దహనం చేశారు. అటువంటి మహనీయులు మన దేశానికి ఎంతో అవసరం. అప్పుడు కనుక ఆయన అంత పరిశ్రమించకపోయి ఉంటే మన కోసం ఈనాడు భారతదేశం ఈ విధంగా ఉండేది ఖచ్చితంగా కాదు. ఇప్పుడు మన కర్తవ్యం ఆయన బోధనను పాటించడం. అటువంటి మహనీయమూర్తి మళ్ళీ మళ్ళీ భారతదేశంలో మన మధ్య పుట్టాలని మనసారా కోరుకోవడం. చిన్నప్పటి నుండి చక్కగా ఆయన చరిత్రను క్షుణ్ణంగా పరిశీలించి ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకొని అదే ఆలోచనతో ఉంటే ఖచ్చితంగా మరో వివేకానందుడు మరో వివేకానందుడు ఇంకా అటువంటి వివేకానందులు ఎంతోమంది మన భారతదేశంలో పుడతారు. ఇప్పటి కాలంలో మనకు కావాల్సింది సత్శీలం, ఆయన పుత్రుడిగా జన్మించాలి అనే సన్నద్ధత, వీటితో పాటు మన క్రమశిక్షణ, ఇవన్నీ కలిస్తే వివేకానందుడు మళ్ళీ ఆవిర్భవించడం పెద్ద కష్టమైన విషయమేమీ కాదు. చిన్నపిల్లలు ఇప్పటి నుండే చక్కగా ఆయన జీవిత చరిత్రను తెలుసుకొని ఆయన గురించి ఎంతో క్షుణ్ణంగా పరిశీలించి చక్కటి ఆధ్యాత్మిక మార్గంలో పయనించారంటే శివాజీ మహారాజ్ జన్మించినట్లుగా ఎలా అయితే ఆయన తల్లి కోరుకున్న విధంగా తిరిగి హిందూ మత సామ్రాజ్యాన్ని స్థాపించడానికి శివాజీ మహారాజ్ ఎలాగైతే జన్మించారో అలాగే స్వామి వివేకానంద మళ్ళీ మళ్ళీ మన భారతదేశంలో జన్మించి మన భారతదేశాన్ని, మన సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తారు ఖచ్చితంగా. అలా జన్మించాలంటే మనలో మార్పు రావాలి, మన వ్యక్తిత్వంలో మార్పు రావాలి, మన ఆలోచనల్లో మార్పు రావాలి. అటువంటి వ్యక్తి మన మధ్య జన్మించాలి అనే తీవ్రమైన ఆకాంక్ష ఉండాలి. ఇన్ని కోట్ల మంది జనంలో మనం చేసే సాధనతో ఎవరో ఒక్కరి గర్భానైనా ఆయన జన్మించకపోతారా? ఖచ్చితంగా జన్మిస్తారు. ఆయనకు భారతదేశం మీద ఉన్న ప్రేమ అటువంటిది. కాబట్టి మంచి లక్షణాలని అలవాటు చేసుకొని మహనీయులను బిడ్డలుగా పొందేలాగా మన నడవడిని మార్చుకుందాం. జై హింద్, జై భారత్.